హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో నూట యాభై గజాల two floor two road corner building చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. హౌస్ పరంగా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది తూర్పు వైపు రోడ్ అండి. ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన హౌస్ మనకి సేల్కి వచ్చింది. ఇంటి ముందు మనకి కాంపౌండ్ వాల్ ఉంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, తూర్పు దక్షిణం కార్నరు, రెండు వైపులా కూడా మనకి రోడ్లు అయితే ఉన్నాయి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది. ఇప్పుడు మనం తూర్పు వైపు గేట్ నుంచి ఎంటర్ అవుతున్నామండి లోపలికి. ఇది డూప్లెక్స్ హౌస్ అనమాట. మంచి కొలతలో ఉంటుంది. సుమారుగా మనకి ముప్పై నలభై ఐదు కొలతల్లో ఉండే నూట యాభై గజాల హౌస్ అండి ఇది. ఇది ఎదర పార్కింగ్ ఏరియా. ఇది పార్కింగ్కి ఐరన్ తోటి రేకుల షెడ్ వేశారు. ఎంట్రన్స్ సింహద్వారం మనకి ఈస్ట్ ఎంట్రన్స్ వచ్చిందండి. ఇది ఉత్తరం వైపు ఉండే సందు, మూడు అడుగుల సందు అయితే వచ్చింది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి చుట్టూ కూడా వెంటిలేషన్ పరంగా మనకి సందు అయితే వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది పడమర వైపు సందు. దక్షిణం వైపు కూడా ఇలాగే సందు అయితే వచ్చిందండి. డూప్లెక్స్ హౌసు, హౌస్ పరంగా రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయ్యానండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు లేదు. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కొచ్చింది. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. ఇటు దక్షిణం వైపు నుంచి మనకి కారు లోపల రావడానికి గేట్ అయితే ఇచ్చారు. ఇది దక్షిణం సందు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక kitchen, hall, dining, bedroom, attached bathroom, common bathroom వస్తుందండి. పైన బాల్కనీ. సో మీకు పెద్ద హాలు, రెండు బెడ్రూమ్స్ వస్తాయి. ప్రస్తుతానికి ఈ వీడియోలో లోపల నేను చూపించలేకపోతున్నానండి, నెక్స్ట్ టైం తప్పకుండా చూపిస్తాను. సో ప్రాపర్టీ అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు అనేవి ఉన్నాయి, రెసిడెన్షియల్ జోను. సో ఎవరైతే మా కార్ పార్కింగ్ తోటి డూప్లెక్స్ హౌస్ కావాలి, మేము జాయింట్ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, సో మేము ఉండడానికి బాగుండాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది. లేదా మీరు కొనుక్కొని రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా ఇరవై ఐదు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. నూట యాభై గజాల్లో ఉంటుంది. మంచి కొలతలో ఉందండి. తూర్పు దక్షిణం కార్నర్, రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు చెప్తున్నారు.
సో రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకే సర్వీస్ ఉంటుంది. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదండి. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, rental properties, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, Raza Rajadhani real estate అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు అందులో కూడా మీరు వీడియోస్ అయితే చూడవచ్చు, డైలీ ఫాలో అవుతుండండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మీరు మా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. సో ఆ విధంగా కూడా కాంటాక్ట్ చేయవచ్చు. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.